నమస్తే వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ న్యూ ఇయర్ వేడుకలకు డబ్బుల కోసం ఆలయంలో చోరీ చేసిన ఇద్దరు స్నేహితులు నిర్మల్ బైన్సాలోని నాగదేవత ఆలయంలో చుచుందవ్ చెందిన విశాల్ సాంగరత్న అనే స్నేహితులు కలిసి నూతన సంవత్సర వేడుకలు చేసుకునేందుకు ఆలయంలో చోరీ చేశారు ఉండి కానుకలతో పాటు ఒడి గంటలను ఎత్తుకెళ్లారు వాటిని రికవరీ చేసిన నిందితులను రిమాండ్ కు తరలించినట్టు తెలిపిన ఎస్పీ డాక్టర్ జానకి శర్మిల మున్సిపల్ విలేజ్కి వస్తా ఉంది సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలనేసి యాక్చువల్లీ అఫ్రెండర్స్ డిఫరెంట్ టెంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంపౌస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోస్తనాలు చేసేవాళ్ళు నాచింగ్ చేసేవాళ్ళు దారిదీ చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డైన దానిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెట్టదు అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో లేవు డబ్బులు కొద్దిగా నాడే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పి అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి బయట మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి క్లీన్ క్లీజెన్స్ అండ్ సీసీ కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కట్టుకొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూజ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాజ్ ఇటీస్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతైనందుకు ఇమీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి బైన్స్ అవినాష్ కుమార్ గారిని అభ్యందిస్తున్న అలాగే మన టౌన్సీ అని టీమ్ వీళ్ళందరినీ కూడా ఐ కంగ్రాచులేట్ ఆల్ అప్తాను వెరీ వైఎస్పీ